ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి హుషారుతో మరి మంచి హుషారుతో ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మరి మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఇక్కడ నుంచి వచ్చారైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏనా ఏ కాడి రేటు ఒకటి పది.
ఒకటి పది.
ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. మరి మరి బాబా తగ్గలాలో ఇట్లే ఉరుకుతాయా?
ఇట్లే ఇట్లే ఇప్పుడు ఎట్లా ఉరుకుతున్నారు అట్లే ఉరుకుతుండొచ్చు.
అట్లే పోతాయి, మంచి హుషారు ఉన్నాయి
మంచి ఇంకా పట పట్టుకున్న పటాకులు పని అట్లే.
అంతేంటివా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. మరి సేద్యం పనులు కానీ మంచి పావురాలు అనే విధంగా చెప్తున్నారు మన అన్న అయితే. మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఆలూరు దగ్గర నుంచి వచ్చాం.
ఆలూరు పక్కన ఏమైనా పల్లెనా? ఆలూరేనా?
ఆలూరు పక్కన తుమ్ములపేడు.
తుమ్మలంబీడు రైతుల.
రైతు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. అలాగే వీటి ముందు భాగాలు కానీ కల భాగాలు కానీ నేను చూపిస్తాను ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి మంచి హుషారుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి నాలుగు పళ్ళతో ఉన్నాయి కదా. అలాగే వీటి కలభాగాలు చూస్తున్నారు. మరి మీడియం సైజా? మరి నాలుగు పళ్ళు అంటారు కదా. ఎంత అంటే రేటు? ఒకటి పది.
ఒకటి పది.
మరి ఒకటి పైననే ప్రాబ్లం లేదా?
ఒకటి.
మీ పేరు నెంబర్ చెప్పండి.
నా పేరు హనుమంత్.
మీరు
నెంబర్ అవార్డు ఉంది, తమ్ముతో ఉంది, కొడుతూ ఉంది.
కొడుకుతూ ఉండదా?
ఇరవై మూడు ఆ ఎర్రంకులు.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి మరి కింద టైటిల్లో నెంబర్ అయితే పెడతాను, కాంటాక్ట్ చేయండి. మరి గిల్లలు కట్టి చూపిస్తాను ఒకవేళ ఇంటి కట్టుకొస్తే.
చూపిస్తా.
Right, thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, కిలారి ఎద్దుల నెంబర్ వచ్చేసి అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులు అయితే మనం లెంత్ వీడియో కాంటాక్ట్ చేసాము, వాటితో సపరేట్ చేసాము కదా. మరి రెండింటిలో ఏ నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకుందాం. రైట్.